అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు పేదల పాలిట పెద్ద వరముగా భావించినటువంటి జాతీయ ఉపాధి హామీ పథకం, దాన్ని నిర్వీర్యం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున కుతంత్రాలు పన్నుతూ ఉంది. ఈ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకం అనేది ప్రతి పేదవాడికి సంవత్సరానికి రెండు వందల రోజులు పనిదినాలు కల్పించాలి, ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు, సిపిఐ అనుబంధ ప్రజా సంఘాలన్నీ కూడాను గతంలో చాలా ఉద్యమాలు పోరాటాలు చేసి సాధించుకున్నవి. కానీ ఇప్పుడు కనీసం రోజుకు రెండు వందల రూపాయలు కూలి కూడా కూలీకి లేకుండా పోతుంది. దీనికి తోడు ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా అవినీతి, అవినీతి, అవినీతి. ఉపాధి హామీని అంతటి కూడా ప్రజలకు దక్కవలసినటువంటి వేతనాలు అన్నిటి మీద కూడా ఎక్కువగా ఏదైతే ఆ పనిలో బాధ్యతగా ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, పీడీలు, ఏపీఓలు వీళ్ళందరూ కూడా దోపిడీ చేసి పంపకం చేసుకోవటమే దాని తాలూకు విధానం. గతంలోనైతే పనికి తగ్గ వేతనం వచ్చేది, పనిచేసే ప్రదేశాల్లో వాళ్ళకి మందుల కిట్టు ఉండేది, టెంట్ వేసేవారు, మజ్జిగలు ఇచ్చేవారు, మంచినీళ్ళు ఇచ్చేవారు, తట్ట ఇచ్చేవారు, పారిచ్చేవారు, గుణపం ఇచ్చేవారు. అలాగే సమ్మర్ అలవెన్స్ ప్రత్యేకించి ముప్పై నలభై రూపాయల వరకు కూడా కలిసేది. ఇప్పుడు అవన్నింటిని కూడా క్లోజ్ చేసి కనీసం వేతనం ఈ రోజు కూడా ఒక నూట యాభై రెండు వందలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇందుకు ముఖ్య కారణం ఏంటంటే కింద స్థాయి నుంచి పై వరకు కూడా ఆ ఉపాధి హామీ తాలూకు డబ్బుని దోచిడు దోపిడీ చేసి పంచుకోవటమే ఎక్కడ చూసినా. ఇంకా అటు ఇటు చూసి ఏదో కింద స్థాయిలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఏదో వేటేయడం, వాళ్ళు సస్పెండ్ చేయడం చేస్తారు. కానీ ఖచ్చితంగా దాని మీద సోషల్ ఆడిట్లో జరిగినటువంటి అంశాల్లో మాత్రం ఎవరు తప్పు చేశారు, ఎక్కడ ఇదంతా అవినీతి జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది అని చెప్పేసి కనీసం కూడా పరిశీలన ఉండదు. ఇందుకు నేను మొన్న జరిగినటువంటి ఈ సోషల్ ఆడిట్లో నాలుగు వందల యాభై కోట్లకు రెండు వందల ఇరవై ఏడు కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి తాటికాయంత అక్షరాలతో ఈనాడు రాసింది. ఇవన్నీ ఎంత చూసినప్పటికీ కూడాను ఇది దోపిడీ చేసి పంచుకోవడానికే తప్ప పేదలకు ఎట్టి పరిస్థితుల్లోని ఒరిగేది ఏమి కనిపించట్లేదు. దీనికి కారణం ఏమో, దీన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి వ్యవసాయానికి అనుసంధానం చేయాలని చెప్పేసి భారీ ఎత్తున కుతంత్రాలు జరుగుతున్నాయి. వ్యవసాయానికి అనుసంధానం చేస్తే.